Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వివాదంలో సుడిగాలి సుధీర్, అసలు ఏం జరిగింది, ఎందుకు వివాదంలో చిక్కుకున్నారు అనేది దానికి సంబంధించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తమిళ హీరోయిన్కి టాలీవుడ్లో దారుణమైనటువంటి అవమానం జరిగిందని చూడ తెలుస్తుంది. ఈ విషయాన్ని సదరు హీరోయిన్ బయటపెట్టింది. డైరెక్టర్ తనని షూటింగ్ జరుగుతున్నప్పుడు చాలా అవమానించాడని, ఈ మొత్తం వ్యవహారంలో హీరో సుడిగాలి సుధీర్ సైలెంట్గా ఉండడం చాలా బాధించిందని కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ప్రస్తుతం ఈ విషయం చర్చనీయాంశంగా మారిపోయింది. తమిళ హీరోయిన్ దివ్యభారతి తెలుగులో చేస్తున్నటువంటి తొలి మూవీ గోట్ అంటే సుడిగాలి సుధీర్ హీరోగా నరేష్ కుప్పలి దర్శకుడుగా 2 ఏళ్ల క్రితం దీన్ని లాంచ్ చేశారు. కొన్నాళ్లకు దర్శకుడు ఈ ప్రాజెక్ట్ నుంచి కూడా తప్పుకున్నాడు. తర్వాత నిర్మాత టేక్ ఓవర్ చేశారు. తాజాగా ఈ చిత్రం నుంచి కూడా పాట రిలీజ్ చేసి ప్రమోషన్ మొదలు పెట్టామని కూడా చెప్పుకొస్తున్నారు. సరిగ్గా ఇలాంటి టైంలోనే దర్శకుడు నరేష్ తెరపైకి వచ్చాడు. హీరోయిన్ని అవమానించేలా కూడా ట్విట్టర్లో కామెంట్ పెట్టారు. దీనికి దివ్యభారతి కూడా ఘాటుగానే బదులిచ్చింది. ఇదేం లేబర్రా నువ్వు, అంటే ఇదేం లేబర్రా నువ్వు, ఎడిట్లో తీసిపడేసిన షార్ట్స్తో నెక్స్ట్ సినిమా అంతా కాలం గడిపేసేలా ఉన్నావు. అసలు సెకండ్ లీడ్ హీరోయిన్ చేయాల్సింది ఈ చిలకతో వదిలేయి, పోనీ మంచి ట్యూన్ ఏం చేసావురా అని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ తెప్పం కొట్టిన డప్పం వేయనా, ఈ ఒక్క మాటతో ఈ రెండు చేతులు గుండెల్లో పెట్టుకొని అని దర్శకుడు నరేష్ ట్వీట్ చేశారు. దీన్ని స్క్రీన్ షాట్ తీసి ట్విట్టర్లో పోస్ట్ చేసినటువంటి దివ్యభారతి ఇచ్చి పడేసేలా కూడా రిప్లై ఇచ్చింది. మహిళని చిలక లేదా మరేదైనా పదంతో పిలవడం జోకేం కాదు, కానీ ఆడవాళ్లకు నీకెంత ద్వేష అంటే ఆడవాళ్ళపైన నీకెంత ద్వేషం ఉందో అంటే ద్వేషం ఉందో కూడా ఇప్పటికైనా తెలుసుకుంటున్నావు, అంటే ఇప్పుడే నీ బయటపడింది నీ గుణం అని కూడా ఆమె చెప్పుకొచ్చింది. ఇతడు ఇలాగే ప్రవర్తించేవాడు, పదే పదే మహిళల్ని కించపరుస్తూ తన కలకే ద్రోహం చేశాడు. ఈ మొత్తం వ్యవహారంలో హీరో మౌనంగా అవడం చూసి నేను చాలా బాధపడ్డాను. దీనివల్ల దర్శకుడికి ఇక్కడ కనిపించినట్లుగా అయ్యింది అంటూ కూడా దివ్యభారతి తన ఆవేదన వ్యక్తం చేసింది. మరో ట్వీట్లో కూడా telugu తమిళ చిత్రసీమ గురించి తేడాలు చెప్పుకొచ్చింది. నాతో ఎప్పుడు సమస్యలే అని చెప్పిన వాళ్ళు చెబుతున్నారు, నిజాలే మాట్లాడతాయి అలాగే తమిళ ఇండస్ట్రీలో అదే టీం, అదే నటులతో ఎలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ మళ్ళీ పనిచేశాను. కానీ ఈ ఒక్క దర్శకుడు మాత్రమే గీత దాటి ప్రవర్తిస్తున్నాడు, అవమానించేలా నా పైన కామెంట్ చేస్తున్నాడు, వాటికి బయట పెట్టాను, అందుకే నేను స్పందించాల్సి వచ్చింది. ఇంకా నువ్వు సమర్థించుకుంటే మాత్రం అది నీ ఇష్టం అంటూ కూడా దివ్యభారతి రిప్లై ఇచ్చింది. గతంలో దర్శకుడు ఇక్కడ విశ్వక్ సేన్ హీరోగా పాగలు తీశాడు. కానీ సమస్య ఏంటో కానీ మధ్యలోనే బయటకు వచ్చేసాడు. ఇప్పుడు గోటు విషయంలో కూడా ఇలాగే జరిగింది. అయితే దర్శకుడికి విమర్శించాల్సినటువంటి హీరోయిన్ దివ్యభారతి హీరో సుడిగాలిని కూడా వివాదంకు లాగింది. మరి అతడు ఏం సమాధానం చెబుతాడనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. హీరో సుడిగాలి సుధీర్ వ్యవహారంలో కూడా మహిళలను కించపరిచేలాగా దర్శకుడు చేసినటువంటి కామెంట్స్కి సంబంధించి మరి మీరేమనుకుంటున్నారు? మహిళలను కించపరిచేలాగా కామెంట్ చేసినటువంటి దర్శకుడిని సమర్థిస్తారా? ఈ వ్యవహారంలో సుడిగాలి సుధీర్ సైలెంట్గా ఉండడం సమర్థిస్తారా? ఈమె చేసినటువంటి వ్యాఖ్యలను సమర్థిస్తారా అనే దానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం నా ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.